మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా జై భీమ్ తెలియజేసుకుంటున్నానండి. మరి ఇంత పెద్ద కవి గారి పేరు మీద, చోడగిరి చంద్రరావు గారి పేరు మీద మరి మా సవిలే ఫౌండేషన్ ద్వారా మొట్టమొదటగా సాహితీ పురస్కారాన్ని నేను 2017లో కోయి కోటేశ్వరరావు గారికి ఇవ్వడం జరిగిందండి. అసలు చోడగిరి చంద్రరావు గారు అంటే ఎవరో నాకు తెలియదు. అసలు నాకు తెలియపరిచినటువంటి వ్యక్తి మరి మా ఎండమూరు గ్రామానికి చెందినటువంటి మారెల రాఘవుల గారు. వారు ఇలాగా చంద్రరావు గారి గురించి చెప్పడం, వారి గురించి ఏంటి అసలు తెలుసుకోవాలని చెప్పేసి ఒకసారి మరి దుగ్దూరు మా నరసింహ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన యొక్క గొప్పతనం గురించి వినడం, తర్వాత మరి ప్రముఖ అంబేద్కరిస్టు బౌద్ధ వివాహకర్త అయినటువంటి గిట్ల వీరప్రసాద్ గారు ఒక పుస్తకాన్ని, చంద్రరావు గారికి సంబంధించినటువంటి పుస్తకాన్ని ఆయన ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత ఆ పుస్తకాన్ని నేను చదవడం చాలా చాలా దానికి నేను చాలా ఫిదా అయిపోయానండి. ఆ పుస్తకం చదివిన తర్వాత ఇంత గొప్పగా అంబేద్కర్ వాదాన్ని ఆ రోజుల్లో ఇంత గొప్పగా రాయడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి నేను భావించి మరి కోయి కోటేశ్వరరావు అన్నగారితో అన్న ఖచ్చితంగా చంద్రరావు గారి మీద ఒక వ్యాసం రాయమని చెప్పి చెప్పడం జరిగిందండి. ఆయన వ్యాసం రాయడం తర్వాత వారి యొక్క పుస్తకాలన్నీ కూడా మనం సేకరించి ఒక సమగ్ర సంప్రదాయకం తీసుకొద్దామని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఆ రకంగానే మరి దానికి అంకురార్పణ జరిగిందనేది మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఒక్క ఈ సవిలే ఫౌండేషన్ ద్వారా ఒక చోడగిరి చంద్రరావు గారి యొక్క పురస్కారమే కాదు, మరి బొజ్జా తారకం గారి స్మారక పురస్కారాన్ని, అలాగే ఈ తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటిగా కుసుమ ధర్మన్న గారి సాహితీ పురస్కారాన్ని అందించినటువంటిది కూడా ఈ సవిలే ఫౌండేషన్ అనేది మీకు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ విలువైనటువంటి సమయాన్ని కేటాయించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి N9 media మిత్రులు విప్లవ శ్రీ గారికి, దిలీప్ గారికి కూడా మరి ప్రత్యేకమైన రాకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. అలాగే మీకోసం ఏర్పాటు చేసినటువంటి మరి ఆత్మీయ విందును స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్.